ప్రతిష్టాత్మక తెలంగాణ ఫిలిం gaddar awards రెండు వేల ఇరవై నాలుగు వేడుక హైదరాబాద్ హైటెక్స్లో కన్నుల పండుగగా సాగింది. అత్యంత వైభవంగా సాగిన ఈ వేడుకలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని వివిధ విభాగాల్లో ఉత్తమ అవార్డులకు ఎంపికైన ప్రముఖులకు పురస్కారాలను అందించారు. పద్నాలుగేళ్లుగా నిలిచిపోయిన ఈ అవార్డుల కార్యక్రమాన్ని ప్రజాప్రభుత్వం పునరుద్ధరించడమే కాకుండా రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు వరకు పదేళ్ల కాలానికి గాను సినిమా రంగంలో ఉత్తమ అవార్డులతో పాటు చలనచిత్ర వైతాళికలు పేరుతో నెలకొల్పిన ప్రత్యేక పురస్కారాలను కూడా ఈ వేడుక ద్వారా అందించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ మంత్రి Komatireddy Venkatreddy, Telangana film development corporation chairman Dil రాజుల సమక్షంలో CM రేవంత్ రెడ్డి అవార్డులకు ఎంపికైన నటీనటులు, దర్శకులు, నిర్మాతలు, సంగీత సాహిత్యకారులు, సాంకేతిక నిపుణులు, చలనచిత్ర పరిశ్రమలో విశేష కృషి చేసిన ప్రముఖులకు తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డులను అందజేశారు. ఎన్టీఆర్ జాతీయ ఫిలిం అవార్డును నందమూరి బాలకృష్ణకి, పైడి జయరాజ్ ఫిలిం అవార్డును మణిరత్నంకి, బిఎన్ రెడ్డి ఫిలిం అవార్డును సుకుమార్కి, నాగిరెడ్డి చక్రపాణి ఫిలిం అవార్డును అట్లూరి పూర్ణచంద్రరావుకి, కాంతారావు ఫిలిం అవార్డును విజయ్ దేవరకొండకు, రఘుపతి వెంకయ్య ఫిలిం అవార్డును యండమూరి వీరేంద్రనాథ్కి, ఉత్తమ నటుడు అవార్డును అల్లు అర్జున్కు, ఉత్తమ నటి అవార్డును నివేదా థామస్కి అందజేశారు. ఇవే కాకుండా అనేక విభాగాల్లో అవార్డులను అందజేశారు. ఆస్కార్ అవార్డు గ్రహీతలు చంద్రబోస్, ఎంఎం కీరవాణిని ఈ వేదికగా ముఖ్యమంత్రి సత్కరించారు. గద్దర్ జయంతి వేడుకల నిర్వహణలో భాగస్వామ్యం కల్పిస్తూ ప్రభుత్వం తరపున మూడు కోట్ల రూపాయలకు సంబంధించిన పత్రాన్ని గద్దర్ ఫౌండేషన్ సూర్యకిరణ్కు అందజేశారు. సినీ పరిశ్రమలను ప్రోత్సహించడానికి ప్రజాగాయకుడు గద్దర్ పేరిట అవార్డులను పునరుద్ధరించడం పట్ల సినీ నటులు, సినీ పరిశ్రమ ప్రముఖులు ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.